ఇండియా నుంచి అమెరికాకి మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చి ఉద్యోగాలు చేసుకొని సెటిల్ అయిపోదాము అనుకుంటున్న వాళ్ళందరూ కూడా దయచేసి వన్ మినిట్ వీడియో చూడండి. గత మూడు సంవత్సరాలుగా ఇండియా నుంచి అమెరికాకి మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే మాస్టర్స్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళలో దాదాపు తొంభై శాతం మంది విద్యార్థులకు ఇప్పుడు కూడా ఉద్యోగాలు దొరకట్లా. వాళ్ళందరినీ కూడా ఇక్కడ జాబ్ మార్కెట్ ఫ్రెషర్స్గా పరిగణిస్తుంది. అదేవిధంగా అమెరికన్ జాబ్ మార్కెట్లో ఎంతోమంది ఎక్స్పీరియన్స్ రిసోర్సెస్ కూడా జాబ్స్ లేకుండా ఉన్నారు. అంటే అమెరికన్ మార్కెట్లో దాదాపు అరవై రెండు వేల మంది హెచ్ వన్ బీస్ జాబ్స్ లేకుండా ఉన్నారు అంటే కనుక అమెరికన్ జాబ్ మార్కెట్ ఎంత బ్యాడ్గా ఉంది, ఎంత రెసిషన్ మోడ్లో నడుస్తుందో దయచేసి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నా. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి ఇండియాలో జాబులు చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం రండి. ఎవరైతే ఇక్కడ మాస్టర్స్ చేయడానికి వచ్చి ఇక్కడ జాబులు చేసుకొని సెటిల్ అయిపోదాం అనుకుంటున్న వాళ్ళు వాళ్ళందరూ దయచేసి అమెరికన్ మార్కెట్ మీద అవగాహనతోనే రండి అంటున్నా. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడుతున్నారు కొంతమంది స్టూడెంట్స్. ఎవరైతే ఇక్కడికి వచ్చి మాస్టర్స్ చదువుకోవడానికి వస్తున్నారో వాళ్ళు లీగల్గా దొరకట్లేదో వాళ్ళు బయట ఇల్లీగల్ జాబ్స్ చేస్తున్నారు. ఆ ఇల్లీగల్ జాబ్స్ చేయడం వల్ల డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు రైడింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు పట్టుబడిపోతే వాళ్ళని డీటైన్ చేస్తున్నారు. ఎలా అంటే అమెరికన్ వీసా క్యాన్సిల్డ్ అని వాళ్ళ పాస్పోర్ట్ మీద స్టాంప్ వేసి వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు ఇండియాకి. ఒకసారి ఇండియన్ పాస్పోర్ట్ మీద అమెరికన్ వీసా క్యాన్సిల్డ్ అని వస్తే కనుక ఇతర దేశాల వాళ్ళు ఎవరూ కూడా వీసా ఇవ్వడానికి సిద్ధపడరనే విషయం దయచేసి స్టూడెంట్స్ అందరూ తెలుసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మాస్టర్స్ అయిపోతుందో వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్గా పరిగణిస్తున్నారని చెప్పి వాళ్ళ రెజ్యూమ్స్ అన్నీ కూడా ఫేక్ చేసి seven to ten years experience పెట్టి ప్రాక్సీ ఇంటర్వ్యూల ద్వారా జాబులు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ప్రాక్సీ ఇంటర్వ్యూలో దొరికిపోతున్నారో వాళ్ళని కూడా బ్యాన్ చేసేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ప్రాక్సీ ఇంటర్వ్యూ కొట్టి జాబులు చేస్ చేయటానికి జాబులో జాయిన్ అయ్యారో వాళ్ళు కనుక టూ వీక్స్లో త్రీ వీక్స్లో ప్రూవ్ చేసుకోకపోతే వాళ్ళని కూడా తీసేసి వాళ్ళని కూడా టోటల్గా బ్లాక్ లిస్ట్ చేస్తున్నారు. దయచేసి ఇలాంటి తప్పులు చేయకండి. అమెరికా అనేది డెఫినెట్గా it's very good opportunity for immigrants. అలాంటి ఆపర్చునిటీ ఫర్ ఇమిగ్రెంట్స్ ఉన్న కంట్రీలో మీరు ఇలాంటి తప్పులు చేస్తే కనుక శాశ్వతంగా మీరు అమెరికాలో ఉండలేరనే విషయం దయచేసి గమనించండి. మరీ ముఖ్యంగా ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళ కిడ్స్ని ఇక్కడ మాస్టర్స్ చదువుకోవడానికి పంపించాలి అని బలవంతం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. కన్సల్టెన్సీ వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళ డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి వాళ్ళు డబ్బులు తీసుకొని పిల్లల్ని ఇక్కడ తోసేస్తారు. పిల్లలు ఇక్కడికి వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నారు. మిమ్మల్ని రూపాయి అడగలేక లేదా మీ దగ్గర రూపాయి డబ్బులు తీసుకొచ్చుకోలేక ఇక్కడ ఆడ్ జాబ్స్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు, లేదా ఇల్లీగల్ జాబ్స్ చేస్తూ వాళ్ళు డీటైన్ అయిపోయి డిపోర్ట్ అయిపోతున్నారు. ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయి అమెరికాలో. దయచేసి ఎవరైతే మాస్టర్స్కి రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఒకసారి గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అప్పుడున్న పరిస్థితులు ఆలోచించుకొని అప్పుడు పరిస్థితులు బట్టి మాస్టర్స్కి వచ్చే ప్రయత్నం చేయండి. కానీ ఇప్పుడైతే ఎవరైతే మాస్టర్స్ రావాలనుకుంటున్నారో వాళ్ళు మీ ఆలోచనలు విరమించుకోమని చెప్పి ఒక బ్రదర్గా విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్.